Nirmal జిల్లా కేంద్రంలోని ఆయా గ్రామాల్లో భారతీయ జనతా పార్టీ బలపరిచిన నూతనంగా ఎన్నికైన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్ల ఆత్మీయ సన్మాన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు, ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్, నిర్మల్ జిల్లా బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి, బీజేపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు మరియు రాష్ట్ర నాయకులు ముఖ్య అతిథులు పాల్గొని నూతనంగా ఎన్నికైన సర్పంచ్లను, ఉప సర్పంచ్లను, వార్డు మెంబర్లను అభినందించి శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఎమ్మెల్యే గారు, మహేశ్వర్ రెడ్డి గారు, ఎమ్మెల్యేలు పాయల్ శంకర్ గారు, రామారావు పటేల్ గారు, పాల్వాయి హరీష్ బాబు గారు, మిగతా సీనియర్ నాయకులందరూ జ్యోతి ప్రజ్వలన చేయాలని కోరుతున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అల్జాపూర్ శ్రీనివాస్ గారు, బీజేపీ సీనియర్ లీడర్ వేదికపైకి రావాలని సాదరంగా స్వాగతిస్తున్నాము.
కలవడానికి, మిమ్మల్ని సన్మానం చేయడానికి, మీ స్ఫూర్తి తెలంగాణ ప్రజలకు అందజేయడానికి నేను ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. అదేవిధంగా మనమందరం కూడా మీ అందరిని అభినందిస్తూ ఇప్పుడే మహేష్ రెడ్డి గారు చెప్తున్నారు, మొత్తం ఖానాపూర్లో కూడా 32 చేసినాము. ఖానాపూర్లో మనం 4 మండలం మాకే ఉన్నది మీకు, దాంట్లో కూడా 32 చేసినాం మనం. పక్కన ఉన్న నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ లాంటి అనేక ప్రాంతాలు కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది. ఏ ప్రాంతం, ఏ జిల్లాలో అయితే మాకు ప్రాతినిధ్యం లేదో ఆ జిల్లాలో కూడా మేము అకౌంట్ ఓపెన్ చేసినాం. ఆ జిల్లాలో కూడా మాకు శాతం పెరిగింది, ఓటు శాతం పెరిగింది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న లెక్కలన్నీ కూడా దొంగ లెక్కలు. వాళ్ళు దొంగ లెక్కలు, వాళ్ళంతమంది గెలవలేదు, గెలిచినంత మావాడే అని చెప్పి చెప్పుకునే అంజయ్య గారి యొక్క ప్రిన్సిపల్ మీరు ఒకసారి చేస్తున్నారు. మీరు రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాను, ఇక ఇప్పటికైనా సరే ప్రజల యొక్క బాధ ఆలోచించండి. రైతులు ఇవ్వండి, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వండి, విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే మీరు ఆయుష్మాన్ భారత్ పెట్టారో ఇక్కడ పెట్టండి, కనీసం మీకు ఆరోగ్యశ్రీ బకాయిలు హాస్పిటల్స్ ఇవ్వండి. మీరు ఈ యొక్క ఏదైతే మీరు అనేక రకాలైనటువంటి అవినీతి పని చేస్తున్నారో దాన్ని ఆపండి. ప్రజల యొక్క ప్రజా పరిపాలన మీద మీరు ప్రజాక్షేత్రంలో వారికి న్యాయం చేయండి. 2 సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత తెలంగాణ ప్రజల యొక్క జీవితాల మార్పు రాలేదు. కాబట్టి తెలంగాణ ప్రజలు మీరు గమనిస్తున్నారు, రాబోయే రోజుల్లో మీకు తప్పకుండా బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలతో ముగిస్తున్నాను. భారత్ మాతకి జై.
జై తెలంగాణ.
ఎలక్షన్స్ కానీ, సొసైటీ ఎలక్షన్స్ కానీ, అందరూ అన్ని జిల్లా పరిషత్ చైర్మన్, మండల అధ్యక్షులు, సొసైటీ చైర్మన్ అన్ని కైవసం చేసుకుందాం. మీ అందరి సహకారంతో మీకు అందరికీ నా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా నేను ఒకటి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందరు మన గ్రామ సర్పంచ్లు గెలిచారు, ప్రతి గ్రామ పంచాయతీలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉంటుంది. కానీ ప్రధానమంత్రి ఎవరు ఉన్నారు, వాళ్ళ ఫోటో కొన్ని గ్రామ పంచాయతీలో పెట్టరు. మీకు అందరికీ ఖచ్చితంగా చెప్తున్నాను, నరేంద్ర మోదీ గారి ఫోటో ప్రతి గ్రామ పంచాయతీలో ఉండాలి. ఎందుకంటే మన దేశ ప్రధాని, దేశ ప్రధానికి గౌరవం ఇచ్చిన తర్వాతనే రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా గౌరవం, రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా గౌరవం ఇవ్వాలి. కానీ దేశ ప్రధానికి గౌరవం ఇవ్వకుండా కొందరు సర్పంచులు, ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రేవంత్ రెడ్డి గారి ఫోటో పెడతారు. అక్కడ వార్డు మెంబర్ ఉండని, ఉప సర్పంచ్ ఉండని, కొట్లాడాలా ఖచ్చితంగా మన మోదీ గారి ఫోటో పెట్టాలని సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా వచ్చే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్లో అందరు భారీ మెజార్టీని గెలిపించి నిర్మల్ జిల్లాలో కాషాయ దళం ఏముంది మన తెలంగాణ రాష్ట్రానికి చూపిద్దామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. శ్రీ పవన్.